హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి ఇంట్లోనే క్రిస్పీ అండ్ స్పైసీగా చికెన్ పకోడీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నా. దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా వాటర్తో 2 సార్లు వాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 table spoon oil, 1 table spoon నిమ్మరసాన్ని, అలాగే 2 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని, అలాగే 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని యాడ్ చేసుకొని, అలాగే కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని 1 by 1 వేసుకోవాలి. ఈ విధంగా చికెన్ వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మీరు కనుక మంటని హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే పైన క్రిస్పీగా కలర్ చేంజ్ అయ్యి లోపల చికెన్ ఉడకకుండా ఉంటుంది. కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా చికెన్ను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోకి ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోనే క్యాష్యూని, అలాగే కరివేపాకుని, 4 పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకొని చికెన్ మీద గార్నిషింగ్గా వేసుకుంటే spicy and crispy chicken ready. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.